రోత రాతల రామోజీ మోసాలు అనే అంశంపై బ్రాడీపేటలో మంగళవారం చర్చ కార్యక్రమం జరిగింది. మాదిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు దేవులపల్లి అమర్ అతిథిగా హాజరై మాట్లాడారు. రాజకీయ వ్యవస్థ రామోజీరావుకి సాగిలపడిందని, నిబంధనలను ఉల్లంఘించి రామోజీ ఫిలిం సిటీని నిర్మించారని ఆరోపించారు. చెడిపోయిన రాజకీయ వ్యవస్థల కారణంగానే రామోజీ లాంటి వారు పుట్టుకొస్తున్నారని అన్నారు. నాగార్జున రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, ముత్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రసారం చేస్తున్న కార్యక్రమాలను గురించి చాలామంది విమర్శనాత్మకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క అంశమే కాకుండా, అంటే మార్గదర్శి ఫైనాన్సెస్ సంబ ఫైనాన్షియల్స్ సంబంధించిన అంశమే కాకుండా, నాగార్జున రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వరుసగా చెప్పినారు ఆయనకి ఎన్ని వ్యాపారాలు ఉన్నవి అనేది. డ్రెడ్జింగ్ దగ్గర నుంచి, హోటళ్ళ దగ్గర నుంచి, పచ్చళ్ళ దగ్గర నుంచి, శీతల పానీయాల దగ్గర నుంచి, సినిమాల దగ్గర నుంచి, సీరియళ్ళ దగ్గర నుంచి, పత్రికా వ్యాపారం, ఎలక్ట్రానిక్ మీడియా న్యూస్ ఛానళ్ళు, ఇట్లా రామోజీరావు గారి వ్యాపార సామ్రాజ్యం వేళ్ళూనుకొని పోయి ఉంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. జాతీయ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే చెప్పాల్సిన పని లేదు. ఎట్లా ఆయన ముందు సాగిల పడతారో, ఎట్లా ఆయన దర్శనం కోసం హైదరాబాద్ శివార్లలోని, మీరు Guntur నుంచి హైదరాబాద్ పోయేట్టయితే ముందుగా రామోజీరావు గారి సామ్రాజ్యాన్ని దర్శించుకొని మీరు నగరంలో ప్రవేశించాలి. రామోజీ ఫిలిం సిటీ, ఇంతకుముందు నేను చెప్పిన వ్యాపారాల వరుస క్రమంలో అది కూడా ఉన్నది. రామోజీరావు గారు ఈ వ్యవస్థలోని అన్ని చట్టబద్ధమైన సంస్థలకు తాను అతీతుడిని అని అనుకుంటారు ఆయన. అట్లా అతీతుడిగానే వ్యవహరిస్తారు. అట్లా ఆయన్ని అతీతుడిగా వ్యవహరించడానికి మన రాజకీయ వ్యవస్థ అవకాశం ఇచ్చింది, అనుమతి ఇచ్చింది. ఇంతకాలం అక్కడక్కడ ఒకళ్ళిద్దరు వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు, లేదా ఇప్పుడు ఆయన వారసుడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏవైనా కొంత ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మొత్తంగా రాజకీయ వ్యవస్థ రామోజీరావు గారికి సాగిల పడింది కాబట్టి ఇవాళ మనం ఈ విషయాలన్నీ చర్చించుకుంటూ ఉన్నాం. ఇది కొత్తగా నేను చెప్పేదేం లేదు, అందరికీ తెలిసిందే.